హలో అండి, ఇలా ఒకసారి mushroom fry ని ట్రై చేసి చూడండి. రైస్లోకి సైడ్ డిష్గానే కాదు, చపాతీల్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పావు కేజీ మష్రూమ్స్ని తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మష్రూమ్స్ని వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అలాగే ఈ మష్రూమ్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మష్రూమ్స్లో పావు టీ స్పూన్ పసుపు, మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని మష్రూమ్స్ని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మష్రూమ్స్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు fry చేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ అనేటివి వాటర్ అంతా ఇంకిపోయినాక కుక్ అయినాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిరపకాయలు, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూను సోంపు కూడా వేసుకొని fry చేసుకున్నాక చాప్ చేసుకున్న ఒక ఆనియన్, చాప్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకొని బాగా మగ్గిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు fry చేసుకున్నాక మనం ముందుగానే fry చేసుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక 1 స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని ఉప్పు కారం సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకున్నాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం fry చేసుకొని స్టవ్ ఆఫ్ వేస్తే ఈ mushroom fry రైస్, చపాతీ ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks.